వచ్చినటువంటి సూర్యాపేట డివిజన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు రాష్ట్ర నాయకత్వం టీవీఏసీ జేఏసీగా ఏర్పడి దాదాపు తొమ్మిది నుంచి పది నెలల కాలం కావస్తున్నది. అయినా కూడా యాజమాన్యం మరియు ప్రభుత్వం మమ్మల్ని ఎలాంటి చర్చలకు పిలవడం లేదు. మేము అనేక రకమైనటువంటి పోరాటాలు చేసుకుంటూ దఫాదఫాలుగా మేము ఈ యొక్క పది నెలల ప్రయాణం చేయడం జరిగింది. మరియు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు మమ్మలను పర్మనెంట్ ఉద్యోగులను చేసి చెప్తానని చేసి మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని ఆర్టిజన్ గారు ఒక ముద్దు పేరు పెట్టి మాకు స్టాండింగ్ ఆర్డర్స్ అండగట్టి నాశనం చేసిన పరిస్థితి. మరి మేము ఎవరికి చెప్పుకోవాలో చెప్పుకోవాలో అర్థం కాక దిక్కులేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మేము అందరం ఏకమై టీవీ జేఏసీగా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల ఇరవై వేల కార్మికులు అందరం కలిసి టీవీ జేఏసీగా ఏర్పడి మా యొక్క కన్వర్షన్ సాధించుకునే దిశగా మేము అందరం ప్రయాణం చేస్తున్నాము. రేపు పద్నాలుగో తారీఖు జరగబో నిరవాధిక సమ్మెలో కూడా మేమందరం కూడా యూనియన్లకు అతీతంగా ప్రతి ఒక్కరం కదిలి వచ్చి మా యొక్క సూర్యాపేట సర్కిల్ నుండి ప్రతి ఒక్క కార్మికుడు నిరవాధిక సమ్మెలో పాల్గొని విజయవంతం చేస్తాము. ఇది ఎంతవరకు అయినా సిద్ధమే ఈ యొక్క ఈ యొక్క సమ్మె. కాబట్టి ఈ ప్రభుత్వం యాజమాన్యం మమ్మల్ని గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా మమ్మల్ని చూడాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా శాంతియుతంగా మేము ఏ సమ్మె చేసినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందనే ఆలోచనతో ఉన్నాము. కావున మా యొక్క టీవీఏసీ జేఏసీ రాష్ట్ర నాయకులను పిలిచి మా యొక్క మా యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా వాళ్ళని సహకరించాలని కోరుకుంటూ ఈ యొక్క మా సమస్య పరిష్కరించని ఎడల దేనికైనా మేము సిద్ధమే, ప్రాణ త్యాగానికైనా సిద్ధమే అని తెలియజేస్తున్నాము.